విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాట వేయాల్సిన బాధ్యత గురువుదే. అఆలు నేర్పడం నుంచి ఆఫీసర్లు చేయడం వరకు, కాకాలు నేర్పించి కలెక్టర్లను చేసే వరకు గురువులే బాధ్యత తీసుకోవాలి. మంచి ప్రవర్తన, క్రమశిక్షణ పిల్లలకు అలవాటు చేయాలి. తప్పో ఒప్పో చెప్పాలి. ఆ వయసులో గురువులు చెప్పిన మాటలతోనే పిల్లలు నడిచే మార్గం ఉంటుంది. మరి అట్లాంటి పవిత్రమైన స్థానంలో ఉండే ఉపాధ్యాయులు నేడు ఏం చేస్తున్నారు? మీరే చూడండి.
Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
వాళ్ళు ఎవరు వస్తే మీరు స్కూల్లో ఎందుకు ఆపుతారు? మిమ్మల్ని ఎందుకు పంపించారు ఇక్కడికి? అక్కడ కూర్చొని మీరు తాగుతారు, నేను అక్కడికి వీడియో తీసిన. మీ సార్ తాగుతలేడా ఇక్కడ? మీరు ఇద్దరు కూర్చొని తాగుతలేరా?
లేదు సార్, నేను వచ్చిన సార్ ఇక్కడ
ఒక్కళ్ళు తాగుతారు, రెండు గ్లాసులు ఎందుకు ఇక్కడ మరి నీకు?
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని చర్లపల్లి ప్రాథమిక పాఠశాలను ఓ ఉపాధ్యాయుడు బార్గా మార్చేశాడు. ఏం చక్క గ్లాసు, వాటర్ బాటిల్, స్టఫ్ తీసుకొచ్చి మందు కొట్టాడు. కంపెనీ కోసం స్నేహితుని సైతం పిలిపించుకున్నాడు. ఇద్దరు ఏం చక్క కబుర్లు చెప్పుకుంటూ పిల్లల చదువును గాలి కొదిలేసి మందు కొట్టాడు. తర్వాత గురువుగారి బాగోతం బట్టబయలైంది. దేవాలయం లాంటి బడిలో యథేచ్ఛంగా మద్యం తాగుతూ స్థానికులకు చిక్కాడు.
అది వాళ్ళు ఎవరో తెచ్చుకున్నారు.
వాళ్ళు ఎవరు వస్తే మీరు స్కూల్లో ఎందుకు ఆపుతారు? మిమ్మల్ని ఎందుకు పంపించారు ఇక్కడికి?
వాళ్ళు ఇగో ఇవన్నీ ఏమో ఏమో ఉన్నాయి, ఎవరికి తెలుసు మనకు
అక్కడ కూర్చొని మీరు తాగుతారు, నేను అక్కడికి వీడియో తీసిన.
మనకు తెలియదు.
మీరు రాలే. మీ సార్ తాగుతలేడా ఇక్కడ? తాగుతుండా తాగుతలేడా? వెనక కూర్చొని చెప్పండి అమ్మా. మీ సార్ తాగంగా మీరు చూసిరా? తాగిండా? తాగలే. తాగిండా? మీరు చూడలే.
మేము రాలేదన్నా, నేను ఉట్టి అతను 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 అతను
బాబు ఎవరు నువ్వు? ఫోన్ కడియే ఫస్ట్. ఏం చేసినావు? ఏం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి? ఏం చేస్తున్నావు?
ఇంతసేపా?
ఈయన తెలుసా? సార్ తెలుసా నీకు? తెలుసా? మీరు ఇద్దరు కూర్చొని తాగుతలేరా?
లేదు సార్, నేను వచ్చిన సార్ ఇక్కడ
ఒక్కళ్ళు తాగుతారు, రెండు గ్లాసులు ఎందుకు ఇక్కడ మరి నీకు? మీరేనా సార్ స్కూల్కి సార్?
లేదు, అంటే మనం మేడం లీవ్ పెట్టిండ్రు, నాకు పంపించండి, నాకు పంపించారు.
మీరెవరు? ఎవరు వాళ్ళు పంపించిన వాళ్ళు?
పాఠశాలలో పనిచేస్తున్న సునంద్ అనే ఉపాధ్యాయురాలు సెలవుపై వెళ్లడంతో అదే మండలానికి చెందిన దుగ్నేపల్లి ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఆమ్లే అనే ఉపాధ్యాయుని డిప్యూటేషన్పై చర్లపల్లి పాఠశాలకు పంపించారు అధికారులు. అయితే రావడం రావడమే ఓ హాఫ్ బాటిల్తో స్కూల్కి ఎంట్రీ ఇచ్చాడు. ఓ స్థానిక యువకుణ్ణి పిలిపించుకొని స్టప్ తెప్పించుకొని మరి పాఠశాల కొనసాగుతున్న సమయంలోనే ఫుల్గా తాగాడు. సమయానికి ఆ వైపుగా వెళ్తున్న స్థానిక యువత గుర్తించి ఆ ఉపాధ్యాయుని నిలదీయడంతో అసలు విషయం బయటపడింది. మొదట మందు కొట్టలేదని బుకాయించే ప్రయత్నం చేసినా తర్వాత తప్పు ఒప్పుకొని తలదించుకున్నాడు. ప్రభుత్వ పాఠశాలలో చదివేది నిరుపేద మధ్యతరగతి పిల్లలు. ప్రైవేట్ స్కూల్కు వెళ్లే స్తోమత లేక గవర్నమెంట్ బడులో పాఠాలు నేర్చుకుంటారు. వారికి మంచి బోధన అందించి మట్టిలో మాణిక్యాలను వెలికి తీయాలి. కానీ కొన్ని ప్రభుత్వ పాఠశాలలో అది జరగడం లేదు. దానికి కారణం ఇలాంటి ఉపాధ్యాయులే. ఒకప్పుడు విజయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ నేడు క్రమంగా మసకబారుతున్నాయి. గవర్నమెంట్ దగ్గర వేలకు వేలు జీతాలు తీసుకుని పిల్లల చదువును గాలి కొదిలేస్తున్నారు. ఇలాంటి టీచర్స్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి.
వాళ్ళు ఎవరు వస్తే మీరు స్కూల్లో ఎందుకు ఆపుతారు? మిమ్మల్ని ఎందుకు పంపించారు ఇక్కడికి? అక్కడ కూర్చొని మీరు తాగుతారు, నేను అక్కడికి వీడియో తీసిన. మీ సార్ తాగుతలేడా ఇక్కడ? మీరు ఇద్దరు కూర్చొని తాగుతలేరా?
లేదు సార్, నేను వచ్చిన సార్ ఇటు దాకా
ఒక్కళ్ళు తాగితే రెండు గ్లాసులు ఎందుకు ఇక్కడ మరి నీకు?